హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మీ ఊర్లో మీ ఇళ్ళ దగ్గర నిమజ్జనాలు స్వామివారి ఎలా జరుగుతున్నాయో మా ఇంటి దగ్గర అయితే చాలా వైభవంగా చక్కగా ఎదురు అపార్ట్మెంట్లో వాళ్ళు ఇద్దరు గణపయ్యలు అయితే ఐదో రోజు అయితే వెళ్తున్నారండి. ఇంకా ఆ విషయం మేళతాళాలతోటి వెళ్తున్న విషయం నాకైతే తెలిసింది. వెంటనే నేను వాటర్ అది రెడీ చేసుకొని స్వామివారిని చక్కగా సాగనంపడానికి ఇవన్నీ ప్రసాదాలు కానీ కొబ్బరికాయ కానీ పూలు, పసుపు, కుంకుమ, ఇంకా కడ్డీలు, హారతి ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. స్వామివార్లు వన్ బై వన్ వస్తే వాళ్ళకి ఇట్లా ప్రసాదం కానీ ఇచ్చి వాళ్ళకి దిష్టి తీసి చక్కగా స్వామివారిని పంపించాలని చెప్పేసి వెనక స్వామివారు ఫస్టే వచ్చారండి బయటకైతే. ఎదురు మా ఫ్రెండ్ వాళ్ళ గణపయ్య కూడా తర్వాత వచ్చారు. అందుకోసం వా ఏ స్వామి ముందొస్తే ఆ స్వామికి నేను చేద్దామని ప్రిపేర్గా ఉన్నాను చూసి. అయితే స్వామి వెనక అపార్ట్మెంట్ స్వామి అయితే ముందుకైతే వచ్చేసారు. చక్కగా మేళ తాళ తాళాలతోటి చక్కగా స్వామి అయితే వస్తున్నారు చూడండి. ఇంకా స్వామి ఆగిన తర్వాత ఇలా అయితే నాకు కంగారేసింది, చేతులంతా కూడా వణికిపోయినాయండి. స్వామిని చూసి నేను స్వామికి అలా చేస్తాను అని అనుకోలేదు. ఇంకా ఇంకా కనిపించంగానే నేనైతే ఆగను. ఇంకా వెంటనే ప్రిపేర్ చేసుకొని ఆ టెన్షన్లో గాలి అయితే విపరీతంగా వస్తుందండి. నాకు హెల్ప్ కూడా చేస్తున్నారు గాలి రాకుండా చక్కగా స్వామికి హారతి ఇవ్వడానికి, కడ్డీలు వెలిగించడానికి అంతా కూడా వాళ్ళ వాళ్ళు లేడీస్ కానీ అందరూ హెల్ప్ చేస్తున్నారు. కానీ ఆగలేదు. ఇంకా స్వామికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టి చక్కగా ఇంకా ప్రసాదం అయితే ఇచ్చి చక్కగా స్వామికి అయితే నమస్కారం చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇలాగే చక్కగా మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మళ్ళీ రాయ్య గణపయ్య మా విఘ్నాలన్నీ తొలగించి అందరం హ్యాపీగా ఉండాలని కోరుకుని చక్కగా స్వామిని అయితే ఒక స్వామిని అయితే ఇలా పంపించేశాను. ఇంకా నమస్కారం చేసి హారతి కూడా వెలిగించుకొని హారతి హారతి కూడా ఇచ్చాను చూడండి. తర్వాత ఈ స్వామి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత చాలా ప్రసాదాలు కూడా ఇచ్చారు మాకు. పులిహోర అవన్నీ ప్రసాదాలు ఇచ్చారు చూడండి. ఇన్ని ప్రసాదాలు అంటే ఇంకో స్వామి కూడా నేను మంచిగా ఇట్లాగే అన్నీ కూడా దిష్టి తీసి అన్నీ కూడా ఇచ్చి ప్రసాదం ఇచ్చి అలా చేశాను. ఇంకా వాళ్ళు వీళ్ళు కలిపి ఇన్ని ప్రసాదాలు అయితే నాకు ఇచ్చారు. స్వామివారి తీసుకున్నాను. తర్వాత ఇది ఐదో రోజు అండి. స్వామివారి వెళ్తున్నారు, నిమజ్జనానికి వెళ్తున్నారు. మాకు దగ్గరలోనే చక్కగా సందులోనే చాలా బాగున్నారు స్వామి అయితే. ఇక్కడ లడ్డు వేలం పాట అయితే పాడుతున్నారు. అసలు అంగరంగ వైభవంగా స్వామి అయితే చూడండి, జనాలు కానీ ఆ సందడి కానీ పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా స్వామివారి అన్నీ కట్టుకొని చక్కగా లడ్డు వేలం పాట అయితే జరుగుతుంది. ఇంకా నాకు నేను కూడా కా స్వామివారిని మీ అందరికీ ఒకసారి చూపించాలని, ఎందుకంటే ఆధార్లోనే వెళ్తున్నాను కాబట్టి ఒకసారి ఆగి స్వామివారు చాలా అందంగా అయితే ఉన్నారు, చాలా చూడముచ్చటగా ఉన్నారు. స్వామివారిని అయితే చూపిద్దామని ఆగాను. ఇంకా తర్వాత ఇంకా నాకు మన సొంత ఇంటికి అయితే వచ్చి స్వామివారు చిన్ని గణపయ్య అయితే ఇక్కడ ఉన్నారు కాబట్టి చక్కగా పూజ చేసుకొని ఇంకా ఇంకా నాకు శారీస్ అనేవి వస్తే ఇవి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే కొత్త ఇంట్లో మన సొంత ఇంట్లో సొంత ఇంట్లో పెట్టాను కదండి, ఆల్రెడీ వీడియో కూడా పెట్టి పెట్టాను నేను. ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చిన్న చిన్న వర్క్స్ అనేవి చేస్తానని చెప్పి బోర్డు కూడా పెట్టుకున్నాను. ఆ విధంగా కొన్ని అయితే చేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో కూడా తీశాను. టిఫిన్ కూడా ఇక్కడికే తెచ్చుకున్నాను. టిఫిన్ చేస్తూ కొంచెం వర్క్ అనేది స్టార్ట్ చేశాను. స్వామి పూజ అయితే చేసేసుకొని చిన్న వర్కులు అనేవి ఉంటే శారీస్ కొన్ని కుట్టుకోవాల్సినవి అయితే ఉంటే అవి కూడా చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో టిఫిన్ అనేది చేయలే చేయలేదు, అందుకని ఇక్కడ తెచ్చుకొని ఇంకా అన్ని పనులు చూసుకుంటూ ఇంకా టిఫిన్ చేస్తూ ఉంటాను. టైం సేవ్ అవుతుందని చెప్పేసి మళ్ళీ నిదానంగా తింటాను నేనైతే, అందుకోసం ఇక్కడ తెచ్చేసుకొని వర్క్ చేసుకుంటూ ఇంకా టిఫిన్ కూడా ఆల్రెడీ చేసేసాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. ఇది వచ్చేసి అంతకుముందు పండగ రోజు అండి. స్వామివారికి పూజ అయితే చాలా గ్రాండ్గా అయితే జరుగుతుంది. అప్పుడు తీసిన వీడియో అండి. అందరూ కూడా అమ్మవారిని స్వామివారిని చక్కగా పాటలతోటి ఉన్న ఆడవాళ్ళందరూ కూడా స్వామివారిని అమ్మవారిని చక్కగా పాటలు పాడుతూ ఉన్నారు. ఎదురు పూజ జరుగుతూ ఉంది. కోదండ రామాలయం అండి. స్వామి గుడికైతే వచ్చాను అప్పుడు వీడియో. స్వామి ఈ టైం ఆ టైం కాకుండా సాయంత్రం పూట కూడా ఇలా అంగరంగ వైభవంగా చక్కగా స్వామి చాలా డాన్సులతోటి చాలా జోష్ తోటి స్వామివారైతే చక్కగా ఊరేగింపు అయితే జరుగుతుంది. మీ ఇంట్లో, మీ ఊర్ల దగ్గర, మీ ఇళ్ళల్లో, మీ స మీ గల్లీల్లో ఎలాగైతే స్వామివారు ఏ విధంగా నిమజ్జనానికి వెళ్ళారో తప్పకుండా కామెంట్ చేయండి. మా మా చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రం చక్కగా స్వామివారి ఇలా ఈ రకంగా చాలా బాగా అయితే నిమజ్జనానికి వెళ్తున్నారు. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.